ముందుగా Brahmarshi Pitamaha patriji దంపతులకు, అలాగే నాకు ధ్యానాన్ని అందించిన సంతోషి మేడంకి, నాకు పునర్జన్మనిచ్చిన డాక్టర్ జీకే గారికి నమస్సుమాంజలి. నేను 2014లోని మెడిటేషన్లోకి వచ్చానండి. వచ్చినప్పటికీ నా యొక్క ఆరోగ్య స్థితి ఎలా ఉండేదంటే చాలా క్రిటికల్ పొజిషన్లో ఉండేదండి. మాది అనకాపల్లి, నా పేరు విజయ అండి. మా హస్బెండ్ ఆర్మీలో చేస్తూ ఉంటారు. నాకు ఇద్దరు బాబులండి. సో నేను అప్పుడు ఉన్న స్థితిని బట్టి డాక్టర్స్ ఒక 6 నెలల కన్నా ఎక్కువ బ్రతకనని చెప్పారు. కానీ meditation అనేది నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నేను ఏ విధంగా మారానో మీకు జస్ట్ ఒక 10 మినిట్స్లో చెప్తానండి. meditation ముందు, meditation తర్వాత అనేది నా జీవితాన్ని చూసుకుంటే మహా అద్భుతంగా మారిపోయిందండి. నాకున్న ప్రాబ్లము అల్సరైటివ్ కొలైటిస్, అంటే లైక్ క్యాన్సర్, ఇది ఒకలాంటిదే, అక్కా చెల్లెళ్ళు అంటుంటారు డాక్టర్ పరిభాషలో చెప్పాలంటే. అలాగే arthritis, main migraine headache, L4 L5 lapse అవ్వటం, మొత్తం పేగులంతా కూడా అల్సర్స్ వచ్చి అసలు ఏం తిన్నా కూడా డైజెస్ట్ అవ్వకుండా రోజుకి ఒక 10 మోషన్స్, 10 వామిటింగ్స్ అయిపోయాయండి. ఎప్పుడు చూసినా అట్లాగా ఇరిటేటింగ్ బవెల్ అంటాం. అంటే ఏంటంటే బాగా స్టమక్ పెయిన్ వచ్చేస్తూ ఉంటుందండి. అది ఎందుకు వస్తుందో ఏంటో, ఈవెన్ వాటర్ తాగినా కూడా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. నేను 3 టైమ్స్ సూసైడ్ చేసుకుందామని, మేడపైకి ఒకసారి, హ్యాంగ్ చేసుకుందామని ఒకసారి అట్లాగే అనుకున్నాను. బట్ నేను చేసుకోలేదండి. ఈ మెడిటేషన్లోకి రావాలని ఉందేమో, అందుకే నేను చేసుకోలేదేమో. మేబీ నేను 40 kgs around తగ్గిపోయాను. అంటే 88 kgs ఉండేదాన్ని, అట్లాంటిది 40 kgsకి వచ్చేసాను. డాక్టర్స్ అన్నారు ఈవెన్ తను ఓన్లీ స్కెలిటన్ మాత్రమే ఉంది, హెచ్బి కూడా చాలా తగ్గిపోయింది, తిను బ్రతకటం కష్టం. కూర్చోవటం కూడా చాలా ఇబ్బంది అయిపోయేదండి. ఎందుకంటే టాయిలెట్ పోసుకునే ప్లేస్లో ఒక ఫిస్టులా అని ఫామ్ అయిపోయింది. సో దానికి చీము రక్తం రావటం, దానివల్ల ఏంటంటే అసలు ఎంత ప్రాబ్లం అంటే అసలు పడుకోనే ఉండేదాన్ని ఎప్పుడు చూసినా. meditation 2014లోకి వచ్చినప్పుడు సంతోష్ అనే అమ్మాయి చెప్పినప్పుడు ఎంత ట్రాష్ ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే మైండ్ రిలీఫ్ అనేది ఉంటుందే తప్ప, ఎంతమంది డాక్టర్స్, ఆర్మీలో డాక్టర్స్ పెద్ద పెద్ద కల్నల్స్ చేయలేంది ఒక మెడిటేషన్లో ఏమవుతుంది అని చెప్పేసి తను కొట్టి పడేశాను. బట్ తను ఫస్ట్ చెయ్యొచ్చు కదా అని చెప్పినప్పుడు తనని ఎంతకు వినలేదు నేనైతే. తను వదలకుండా ఒక 10-15 డేస్ నా చుట్టూనే తిరుగుతూ ఉండేది అమ్మాయి.
సరే మా ఊరమ్మాయి కదా, ఎందుకు చెప్తుందో, తను కూడా టీచర్ కదా అని చెప్పేసి నేను తన మాట ఇంక కొట్టేయకుండా విన్నాను. ఫస్ట్ 3 డేస్ అసలు meditation ఎలా చేస్తారో ఏంటో కూడా నాకు తెలియలేదు. కళ్ళు మూస్తూ తెరుస్తూ ఇట్లా చూస్తూ ఇట్లా చూస్తూ గడిపేదాన్ని. థర్డ్ డే అమ్మాయి చూసి అబ్జర్వ్ చేసి, విజయ గట్టిగా కళ్ళు మూసుకొని కూర్చో అని చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. ఏంటంటే అదొక అహంతోని చీ అమ్మాయి దగ్గర నేను చెప్పించుకోవడమా అని ఒక ఇదిలోకి వచ్చాను. బట్ ఆ అమ్మాయి చెప్పిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నేను కళ్ళు మూసుకొని తెరవకుండా అట్లా గట్టిగా బిగించుకొని ఉండిపోయిన తర్వాత తల చాలా బరువుగా అయిపోయినట్టు అయిపోయింది. అయిన తర్వాత నాకు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రిలీఫ్ ఇచ్చినట్టు అయిపోయి అక్కడ నుంచి నాకు ఎప్పుడు మైగ్రేన్ హెడేక్ వస్తూ ఉండేది, ఎప్పుడు చూసినా ఒక 3 డేస్కి 4 డేస్కి. తర్వాత నుంచి ఎప్పటి వరకు కూడా నాకు హెడేక్ అనేది రాలేదండి అసలు. ఎంత స్ట్రగుల్స్ అయినప్పటికీ, ఎంత ఎండలో తిరిగినా, శాకాహార ర్యాలీలకి వాటికి దేనికి వెళ్ళినా కూడా జస్ట్ కొంచెం స్ట్రెయిన్ అయినా వెంటనే meditation లో కూర్చుంటే రిలీజ్ అయిపోతున్నాను నేను. So that is the meditation power అని నాకు అప్పుడు అర్థమైంది. సో అప్పటి నుంచి 2014 నుంచి ఇప్పటి వరకు కూడా నేను meditation విడిచిపెట్టలేదండి. అలాగే ఒక్కొక్క ప్రాబ్లమ్ని క్రమేపీ తగ్గించుకుంటూ వచ్చానండి. ఫస్ట్ 11 డేస్ అనుకున్నాను. ఆ 11 డేస్లోనే నాకు తెలియలేని మార్పులు వచ్చాయండి. అసలు నేను ఈవెన్ బాత్రూమ్కి కూడా వెళ్ళలేకపోయేదాన్ని. ఎన్నో పిచ్చి పిచ్చి కలలు వచ్చేయటం, మా అమ్మగారికి ఏమో వచ్చి ఆ దెయ్యాలు పడిపోతున్నాయని చెప్పేసి పోములు కట్టించి ఏంటి ఇలాగా అలాగా అని చాలా చేస్తూ ఉండేవారు. ఇవన్నిటికీ కూడా meditation లోనే ఉంటుంది. ఎందుకంటే మన స్థాయి పెరిగిన, మన చైతన్య స్థితి పెరిగిన కొద్దీ ఇట్లాంటి అజ్ఞానాన్ని ఎప్పుడైతే విడిపోతామో ఆటోమేటిక్గా మనం జ్ఞానాన్ని పొందుతామో, ఇవేమీ కూడా శాశ్వతం కాదని తెలుస్తుందని చెప్పి నాకు అర్థమైందండి. సో వెంటనే నేను ఏం చేశానంటే ఇంకా కొంచెం పెంచుదాం, 11 డేస్ కాదు బాగుంది కదా ఇదేదో కొంచెం మానసికంగా ఆనందంగా ఉంది కదా అని చెప్పి ఆ 11 డేస్ని కంటిన్యూషన్ చేస్తే ఆ ఫస్ట్ 40 డేస్లోనే ఇక్కడ దగ్గరలో మాడుగులు, మేము అనకాపల్లి కాబట్టి మాడుగులు అండి, మాడుగుల్లోని విశ్వకాంతి పిరమిడ్ అని ఒకటి ఉందండి. అక్కడ నాకు డాక్టర్ జీకే గారు 11 డేస్ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ అనేది అక్కడ పెట్టారండి. అసలు నాకు ఆ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ అంటే కూడా ఏంటో తెలీదు. అక్కడ నాకు వెళ్ళిన తర్వాత నిజంగా జ్ఞానోదయం కలిగిందండి. ఓహో, నాలో అరిషడ్ వర్గాలు అనేవి బాగా పేరుకుపోయాయి. సో వాటిని నేను తగ్గించుకోగలిగితే, జయించగలిగితే ఆటోమేటిక్గా ఏంటి నేను మళ్ళా అగైన్ బాగుంటాను అని చెప్పేసి నాకు అర్థమైందండి. చూడండి, ఒక చుట్టాన్ని ఎలా అయితే మనం పిలిస్తే మన గెస్ట్ మన ఇంటికి వస్తారో, అలాగే మనం ఒక 2-3 డేస్ లేదా ఒక 15 డేస్ అట్లా ఉన్న తర్వాత వాళ్ళ పని అయ్యి వాళ్ళు వెంటనే వెళ్ళిపోతారు. సో అలాగే ఈ రుగ్మతలు కూడా ఏంటంటే మన సరికాని ఆలోచనల ద్వారా మాత్రమే మన పైకి వస్తాయి. వెంటనే అవి మళ్ళీ మనం ఆలోచన ధోరణి మార్చుకునేసరికి అవి అలాగే తిరిగి వెళ్ళిపోతాయని నాకు అర్థమైందండి. సో నేను అప్పుడు మార్చుకోవటం, అక్కడ నుంచి 1 by 1, 1 by 1, step by step నేను 2014 నుంచి 2017 వరకు ఆగకుండా నా జర్నీ అట్లా meditation తో పాటుగా క్లాసెస్ చెప్పటం, ఇంకా ఎన్నో పుస్తకాలు చదవటం, పత్రి సారు, ప్రేమ్నాథ్ గారు, వంశీకిరణ్ గారు, జీకే సారు, శ్రీదేవి మేడం గారు, ఆశా మేడం గారు, ప్రకాష్ గారు, బాలమ్మ గారు, ప్రతి ఒక్క సీనియర్ మాస్టర్స్ తాలూకా క్లాసెస్ విని లక్ష్మీ న్యూటన్ గారివి చాలా అండి, చాలా చాలా క్లాసెస్ విన్నానండి. ఏంజల్ క్లాసెస్ ఇవన్నీ విన్న తర్వాత నాకు అనిపించింది, ఓ ఇంత నాలెడ్జ్ ఉందా, అసలు నాకు తెలిసిన నాలెడ్జ్ ఏంటి, అసలు ఏమీ కాదు. అప్పుడు నా అజ్ఞానం తొలగిపోయిన తర్వాత ఓహో ఇంత నాలెడ్జ్ మనం తెలుసుకోగలిగితే మనలో ఉన్న ఏదైతే అజ్ఞానం ఉంటుందో అదంతా పోతుందని నాకు అర్థమైందండి. సో అక్కడ నుంచి నేను ఇంకా 2017 నుంచి నా ప్రాబ్లమ్ నెమ్మది నెమ్మదిగా తగ్గించుకుంటూ మెడిసిన్ కూడా 2018 ఎండింగ్ అయిపోయినప్పటి నుంచి అసలు మెడిసిన్ కూడా యూజ్ చేయలేదండి నేను. ఈ పిరమిడ్ మెడిటేషన్లోనే meditation చేస్తూనే ఇప్పుడు విశ్వవ్యాప్తంగా నేను ప్రతి ఊరూరు వెళ్ళడం, క్లాసెస్ చెప్పటం, ఇప్పుడు అద్భుతంగా నేను ప్రతి ఒక్కరికి కూడా ధ్యాన ప్రచారం చేయడానికి కారణం ఏంటంటే, నేను ఏదైతే బాధపడ్డానో మంచాన్ని పడినప్పుడు నాకు అది చాలా అర్థమైందండి. ఎందుకంటే మనిషికి జీవితం ఒకసారి వస్తుంది, ఒకసారి మనం పుడతాం, తర్వాత చెప్తుంటారు ఉన్నత లోకాలు ఉన్నాయో లేవో కూడా మనం ఒక హాస్టల్గా ట్రావెల్ చేస్తే మాత్రమే తెలుస్తుంది. బట్ ఉన్న శరీరాన్ని మనం ఉన్నప్పుడు మనం వినియోగించుకొని 10 మందికి ఉపయోగపడితేనే, కనీసం ఒక్కరికి ఉపయోగపడి మన జీవితంలో ఆ ఒక్కరిని మనం బాగు చేయగలిగితే మన జీవితానికి సార్థకత అని patriji చెప్పిన నినాదాన్ని నేను నమ్మానండి. సో నేను అప్పటి నుంచి కూడా 2014 నుంచి నేను శాకాహారిగా మారటము, అలాగే ధ్యానం చేయటము ఎక్కడా విడిచిపెట్టలేదండి. ఎంత బాగోకపోయినప్పటికీ శాకాహార ర్యాలీలు కానీ ఏ ఒక్కటి వదిలిపెట్టలేదండి. అట్లాగే ధ్యాన మహాచక్రానికి నా వంతు సహాయం చేయటము, లేదా నేను అక్కడికి వెళ్ళి ఏదైనా సరే తన్ మన్ ధన్ ఈ మూడులో ఎక్కడ ఏది ఉపయోగపడుతుందో అక్కడికి వెళ్ళి ఏమైనా వెజిటేబుల్స్ కట్ చేయటం, లేకపోతే అక్కడ ఏది అవసరమో అది చేయటం. వంశీకిరణ్ గారు అయితే నాకు కర్మచక్రం గురించి చెప్పి అక్కడ ఓ నీ కర్మలు ఇలా తగ్గించుకోవాలి, ఇలా చెయ్యాలని చెప్పినప్పుడు ఆ గురువు గారి నుంచి ఒకటి నేర్చుకోవటం, ప్రతి ఒక్క మాస్టర్ ఎన్లైట్మెంట్ మాస్టర్ దగ్గర నుంచి కూడా ఒక్కొక్క విషయాన్ని నేర్చుకున్నానండి. మా అనకాపల్లి ప్రకాష్ గారి దగ్గర నుంచి అయితే ఆయన ఆసనాలు వేసి ప్రాణాయామ చేసి నీ యొక్క బ్రెత్ని అబ్జర్వ్ చేయటం ఎలాగ, ఈజీగా చేయటం ఎలాగనే చెప్పటం, ఒక్కొక్క మాస్టర్ దగ్గర నుంచి ఒక్కొక్కరి ఆచరణలో పెట్టి నేను ఇప్పుడు పరిపూర్ణంగా నేను చెప్పాలి అంటే అసలు డాక్టర్స్ అయితే నమ్మలేదు నేను ఇలా మారుతానని కూడా. ఎందుకంటే ఒక 6 నెలలే డెడ్ లైన్ ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు 8 ఏళ్ళు అయింది. మా రిలేటివ్స్ కానీ ఇంకొన్న వాళ్ళు ఎవరైనా సరే చూసిన వాళ్ళు డాక్టర్స్ కానీ, ఈవెన్ మా ఆర్మీ డాక్టర్ అయితే ఒకసారి లేచి నాకు సెల్యూట్ చేశారండి. అసలు నేను జీవితంలో మర్చిపోలేనిది అది. ఎందుకు అంటే ఆయన చెప్పారు, ఇలా అల్సరేటివ్ కొలైటిస్ వచ్చిన వాళ్ళు అసలు వెయిటే పెరగరు, అలాంటిది ఇప్పుడు నువ్వు 68 కేజెస్కి వచ్చావంటే అది అసలు అది మిరాకిల్ అమ్మ అని చెప్పారు. దానికి తోడు ఆయన ట్రీట్మెంట్ చేశారండి ఒక 3 years. తర్వాత నేను ఇంకా మెడిసిన్ యూజ్ చేయటం కూడా మానేశాను. కొంతకాలం అయితే వాడాను. డాక్టర్ జీకే గారి ఆధ్వర్యంలో నేను చాలా ఎక్కువ నేర్చుకున్నానండి. ఆయన్ని ప్రతిసారి కూడా నిజంగా ఎంత విసిగించేదాన్ని అంటే, సార్ నాకు ఎందుకు ఇలా అవుతుంది, ఆయన స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ ఫౌండర్ అండి. అంటే ఒక ట్యాబ్లెట్ అనేది ఏమీ లేకుండా మన ఆలోచన ధోరణి ద్వారానే మన యొక్క శరీరాన్ని మనం పాడు చేసుకుంటాం. ఒక అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ఎలా వెళ్తాడో తనకి తెలుసు, కానీ రావాలో తెలియదు. కానీ మనకి మాత్రం ఎలా చెడు ఆలోచనలు చేసామో మనకు తెలుస్తుంది. కాబట్టి దాన్ని మనం మార్చుకోగలిగితే మనం ఈజీగా మన ఆరోగ్యాన్ని మనం సంపూర్ణంగా పొందగలుగుతామని ఆయన దగ్గర నుంచి నేర్చుకొని అక్కడి నుంచి నేను ఇంక వెనుతిరిగి చూడలేదండి. ప్రతి విషయానికి ఆయన దగ్గర నేను కౌన్సిలింగ్ తీసుకునేదాన్ని. ఈవెన్ ఎప్పటికీ ఏది ఒక డ్రీమ్ అనాలిసిస్ చేయటం కానీ, నేను డ్రీమ్ అనాలిసిస్ కూడా నేర్చుకున్నానండి. అక్కడ నుంచి కొంచెం కొంచెం క్లాసెస్, ఏంజిల్ క్లాసెస్ అని అవని ఇవని, సేత్ విజ్ఞానం ఇవన్నీ కూడా కొంచెం నేర్చుకొని, ఓహో నా జీవితం పట్ల నేను అవగాహన ఏర్పరచుకొని నేను 10 మందికి ఉపయోగపడాలి, నేను నా కోసం బ్రతకూడదు, ఇతరుల కోసం ఎప్పుడైతే బ్రతుకుతామో అదిరా జీవితం అంటే అని అనిపించుకోవాలని నాకు అలా అనిపించి నేను విశ్వవ్యాప్తంగా వర్క్ చేయాలని నిర్ణయించుకున్నానండి. నా జీవిత లక్ష్యం కూడా అదే. పత్రిసార్ నినాదం ఏదైతే ఉందో ఈ ధ్యానాన్ని, ఈ జ్ఞానాన్ని ప్రపంచవ్యాప్తంగా నేను పంచాలి అని నేను నిర్ణయించుకున్నానండి. దానికి మా హస్బెండ్ కూడా ఎంతో అద్భుతంగా సహకరిస్తున్నారు. ఆయనకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వెనకాల సపోర్ట్ ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలం. అలాంటిది మనకి ఎవరు మనకి ఇంట్లో సపోర్టింగ్ లేకపోయినా, లేకపోతే పిల్లలు కానీ మన రిలేటివ్స్ కానీ సపోర్ట్ లేకపోతే మనం ఎప్పుడు వెళ్ళలేమండి. అందులో మెయిన్ లైఫ్ పార్ట్నర్ అనేది మనకు సపోర్ట్ లేకపోతే ఎప్పుడు ముందుకెళ్ళలేం. నా భర్త నిజంగా నాకు భగవత్ స్వరూపులాగే అనిపిస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఆయన ప్రతి విషయంలోని కూడా ఓకే నువ్వు ఒక ఎదుటి వాళ్ళకి ధ్యాన ప్రచారం కోసం వెళ్తున్నావు కాబట్టి 100% నేను కోఆపరేట్ చేస్తానంటున్నారు. ఈవెన్ ఆయనే అక్కడ వదిలిపెట్టి రావటం, క్లాసెస్కి సహకరించటం, శాకాహారాలు అంటే నన్ను తీసుకువెళ్ళటం, ఏమైనా దూరాలైన గుంటూరు, నెల్లూరు అట్లా మాకు దూరంగా హైదరాబాద్ ఇట్లాంటి క్లాసెస్కి అయితే ఆయన దగ్గరుండి తీసుకువెళ్ళటం ఎంతో అద్భుతంగా సహకరిస్తున్నారండి. నేచర్ సహకరిస్తుందని అనుకుంటున్నాను. ఇది ఏ ఒక్కరు చేసేది కాదు. నేను విశ్వానికి ఎప్పుడైతే వర్క్స్ సరెండర్ అయ్యి వర్క్ చేద్దాం అనుకుంటున్నానో అప్పుడు ఆటోమేటిక్గా నేచర్ నుంచి నాకు అన్ని సపోర్ట్స్ వస్తాయని అనుకుంటున్నానండి. నేను ఎప్పుడైతే ఇట్లా meditation చేస్తూ ఉన్నానో ఆటోమేటిక్గా నా ఫ్యామిలీ అంటే నా పిల్లలు మొదట మొదట నా పిల్లలు నా మాట వినేవారు కాదు అని నేను బాగా స్ట్రగుల్ అయ్యేదానండి. అంటే మా చిన్న బాబు నా మాట వినట్లేదు అని. సో అలా మా హస్బెండ్ ఎన్వి తింటున్నారు, ఇట్లాంటివన్నీ కూడా నేను ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉండేదాన్ని. నేను డాక్టర్ జీకే గారిని మళ్ళీ నేను కన్సల్ట్ చేశాను. సార్ ఏమన్నారంటే, నువ్వు నేచర్కి సరెండర్ అయ్యి నువ్వు ఏదైతే చెయ్యాలనుకుంటున్నావో ఆ వర్క్ మీద మాత్రమే ఫోకస్ పెట్టి అది విశ్వానికి వదిలేయాలి తప్ప నువ్వు ఎప్పుడు కూడా వాళ్ళు మారాలి వీళ్ళు మారాలని కాదు. ఎందువల్లంటే ఈ సృష్టిలో ఎక్కడా లోపం ఉండదు, నీ దృష్టిలో మాత్రమే ఉంటుంది అని చెప్పారండి. అప్పుడు నాకు చాలా అది ఆ పాయింట్ అనేది నా లైఫ్ని నిజంగా టర్నింగ్ చేసిందండి. ఎందుకు అంటే నిజమా అంటే ప్రతి ఒక్కళ్ళలోని ఏదో నెగిటివ్ కనిపిస్తూ ఉంటుంది కదా, అంటే ఆ ప్రతి నెగిటివ్ పాయింట్ కూడా నాలో ఉంది అన్న విషయం నాకు అర్థమైందండి. అప్పటి నుంచి నేను సీక్రెట్ అనే బుక్ కూడా చదివానండి. అప్పటి నుంచి కూడా positive energies and affirmations, positive affirmation ఎలా పెట్టాలి ఏంటి అనే దాని మీద నేను చాలా ఎక్కువగా ఒక 6 మంత్స్ వరకు కూడా నేను దాని మీద కౌన్సిలింగ్ తీసుకున్నానండి. సో అంటే పాజిటివ్ అఫర్మేషన్ అనేసుకుంటాం మనం, ఇలా పెట్టేస్తాము అని, కానీ అందరం పెట్టలేమండి. నేనే మాట మాటికి నేనే అనుకునేదాన్ని, నిజంగా నా కడుపు నొప్పి తగ్గుతుందా అన్నారు కానీ ప్రకాష్ సార్ ఇలా ఆసనం వేయమన్నారు కదా, ఆ ప్రాణాయామ చేస్తే ఏమైనా తగ్గుతుందా, అలా అలా మళ్ళీ నెగిటివ్ ఆలోచనలోకి వెళ్ళిపోతూ ఉండేదాన్ని, ఇంత స్టమక్ పెయిన్ తగ్గుతుందా అని. కానీ నిజంగా నేను ఒక 40 డేస్ ప్రకాష్ గారు చెప్పినట్టుగా ఆ పాజిటివ్ అఫర్మేషన్ పెట్టి నాకు చాలా అద్భుతంగా ఉంది, నా పొట్ట నాకు అద్భుతంగా సహకరిస్తుంది అని చెప్తూ నా అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఒక బుక్ ఉంటుందండి, పాకెట్ బుక్, అది చదివి దాని నుంచి కర్మచక్రం కూడా నా ఆచరణలో పెట్టి మొత్తం మూడింటిని కూడా పెట్టుకొని ఓవరాల్గా చేస్తే 40 డేస్లో ఆ పెయిన్ అనేది చాలా రిలీఫ్ ఇచ్చిందండి. రోజుకి 24 అవర్స్ వచ్చే నొప్పి అప్పుడప్పుడు డేలో ఒక 6 or 7 times వచ్చేటట్టుగా మారాను. సో నేను అక్కడి నుంచి అనుకున్నాను, ఓహో అంటే ఇదంతా కూడా యద్భావం తద్భవతి, నేను ఏ భావన చేస్తానో అదే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి చేసే ప్రతి మాట, అందుకే పత్రి సార్ చెప్తూ ఉంటారండి, నీ మాటే మంత్రం, నీ శ్వాసే నీ గురువు, నీలోనే భగవంతుడు. ఎంత ఈజీగా చాలా చిన్న చిన్న వర్డ్స్లో చెప్తున్నప్పుడు అవన్నీ కూడా మనం అర్థం చేసుకోలేము. ఓ ఏంటి చిన్న చిన్నవి ఏవో చెప్పేస్తున్నారులే అనుకుంటాం. కానీ అవి కరెక్ట్గా మన ఆచరణలో పెట్టినప్పుడు ప్రతి చిన్నది కూడా, ఒక చిన్న అక్షరం కూడా పొల్లిపోకుండా, నాకు నిజంగా ఎంతో నాలెడ్జ్ అయితే లేదండి. ఎందుకు అంటే నేను ఎన్నో వేల పుస్తకాలు, లక్షల పుస్తకాలు అస్సలు చదవనే లేదు. నేను చాలా తక్కువ పుస్తకాలు చదివాను. పత్రి సార్ కొన్ని పుస్తకాలు, డాక్టర్ జీకే గారివి, లక్ష్మీ న్యూటన్ గారివి, ఓషో రజనీష్ గారివి, ఇట్లా కొన్ని కొన్ని ఆత్మాయన కొన్ని కొన్ని పుస్తకాలు మాత్రమే చదివాను. కానీ ఆ పుస్తకాల్లో ఉన్న జ్ఞానాన్ని మాత్రం నేను చాలా చక్కగా ఆకలింపు చేసుకున్నానండి. ఎందుకు అంటే ఒక ఎన్లైట్మెంట్ మాస్టరు ఒక లైఫ్ అంతా లీడ్ చేసి మనకి రాశారు అంటే నాకు భయం చాలా ఎక్కువ ఉండేదండి. నైట్ అయితే బయటికి వెళ్ళాలన్నా, చీకటి చూసినా చాలా భయంగా ఉండేది. అలాంటిది ఇప్పుడు నైట్ పూట క్లాసెస్కి వెళ్ళిపోవటం, నైట్లో నేను కూర్చొని meditation, పౌర్ణమి meditation నేనే గైడెడ్ మెడిటేషన్స్ చేయిస్తున్నాను ఇప్పుడు చెట్ల కింద పుట్ల కింద కూర్చొని. అంటే ఆ యొక్క అజ్ఞానంలో ఉండిపోయేదాన్ని. అంటే చీకట్లో ఏదో ఉంటుంది, చిన్నప్పుడు చెప్పినవి, ఇవన్నీ కూడా మనలోని భావనలు. సో ఈ భావనలన్నీ తొలగించుకొని అద్భుతంగా నేను ఎన్లైట్మెంట్ అవ్వటానికి కారణం ప్రతి ఒక్క మాస్టర్ అండి. ఈ ఒక్క క్రెడిట్ మాత్రం ఏ ఒక్క మాస్టర్ది కాదు. ఎందుకు అంటే ఒక్కొక్కరి దగ్గర నుంచి ప్రతి సార్ ఎన్నోసార్లు చెప్తారు, కంప్లీట్ మ్యాన్ బుక్లో కూడా రాశారండి. ఏమనంటే ప్రతి మనిషిలోని 99 చెడ్డ గుణాలు ఉండొచ్చు, బట్ ఒక్కటి మాత్రం చాలా మంచి గుణం ఉంటుంది. దానిని మాత్రమే నువ్వు చూడగలిగితే ఆ 100 మందిలో 100 మంచి గుణాలు నీవవుతాయి. So you are the complete person అని చెప్పారు. అంటే ఏంటి, మనం మంచి వ్యక్తిగా ఎదగాలి అంటే ప్రతి మనిషిలో చూడవలసింది పాజిటివ్ యాటిట్యూడ్. వాళ్ళలో ఉన్న ఒక మంచి హ్యాబిట్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే మనం చూడాలి.
సో నేను ఆ విధంగానే మొదట్లో అసలు మనసు అంగీకరించేది కాదండి. అలా అంటారు కానీ ఇలా అవుతుందా, అలా చేస్తారు కానీ ఇలా చెప్తారు కానీ ఇలా అవుతుందా అనుకునేదాన్ని. నిజంగా ప్రేమ్నాథ్ గారి క్లాస్ విన్నానండి నేను 2015లోని. ఆయన క్లాస్ విన్న తర్వాత నిజంగా నేను చాలా అసలు ఏడ్చాను నేనైతే. అంటే ఒక మనిషి క్లాస్ విని కూడా బాధపడతామా అంటే నిజంగా అదండి. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క క్లాస్ చెప్తూ ఉంటే ఆ కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయో నాకు అర్థమయ్యేది కాదు. ఒకసారి నేను మామూలుగా కూర్చున్నానండి ఎక్కడ ధ్యాన మహాచక్రంలో. ఎవరో ఒక వ్యక్తి నాకు తెలియదు, నా పక్కకు వచ్చి కూర్చొని ఆయనంతటా ఆయనే అంటున్నారు, ఈ జన్మకే మనకి ఈ కర్మ, నెక్స్ట్ జన్మ ఉంటుందో లేదో కూడా తెలీదు, మనం కర్మ ప్రతిఫలం అనుభవించాలి అంటే చెయ్యాలేమో, మన మానసిక ఆనందం మనతోనే ఉంటుంది, అది మనలోనే వెతుక్కోవాలి, పక్క వాళ్ళ దగ్గర మనం ఎందుకు ఎతకాలి. నిజంగా నేను అదే అనుకుంటున్నాను. అలా వచ్చి చెప్పి అసలు ఆయన ఎవరో ఏంటో నాకు పేరు కూడా చెప్పట్లేదు. నేను రాయి దగ్గర కూర్చున్నాను, ఆయన కూడా రాయి పైనే కూర్చున్నారు. నేను కొంచెం ధ్యాన మహాచక్రం కొంచెం దూరంగా వెళ్ళానండి. అసలు ఆయన ఎందుకు చెప్తున్నారో నా మనసులో ఉన్న ఉద్దేశం ఆయనకి ఎలా తెలుసో కూడా తెలియలేదు. అప్పుడు నాకు అనిపించింది, ఏదో ఒక మాస్టర్ మన మనసులో రియల్గా మనకు మనంగా మనం అనుకుంటే అక్కడికి ఆస్ట్రల్గా వచ్చి మనకి ఎన్లైట్మెంట్ చేస్తారు అని. సో నేను అలాగే నేను కూడా ఈ విశ్వానికి అద్భుతంగా వర్క్ చెయ్యాలి. నేను బాగున్నాను అంటే, నేను బ్రతికేను అంటే దానికి ఒక సార్థకత ఉండాలి అని నా మనసుకు అనిపించిందండి. నేను ఇక్కడి నుంచి ఏ జీవితం ఎంత ఉంటుందో అంతవరకు కూడా ఈ ధ్యాన ప్రచారం, ఈ పిఎంసిలోను కానీ దేంట్లో అయినా సరే, మేము pmcకి కూడా అప్పుడు చాలా మొదట్లో మేము పెట్టినప్పుడు చాలా ఎక్కువగా ఫండ్ అది డొనేట్ చేసుకున్నాం, అలా కలెక్ట్ చేసుకున్నాం అనకాపల్లి నుంచి అందరం కూడా. ఎందుకంటే ఇది ప్రపంచవ్యాప్తంగా pmc అనేది ఏంటండి, ఒక శాకాహారిని ఇంకొక శాకాహారికి ఎన్లైట్మెంట్ చేయడానికి ఉపయోగపడుతుందండి. ఈజీ వే అండి. ఇక్కడ నుంచి నేను అమెరికా వెళ్ళి చెప్పలేను, కానీ అదే pmc ఛానల్ ఓపెన్ చేస్తే నా యొక్క ఇంటర్వ్యూ ఎవరైనా ఒక వ్యక్తి విని దాని నుంచి అద్భుతంగా ప్రభావం అయ్యి ఆటోమేటిక్గా ఆయన ఎన్లైట్మెంట్ అయిపోతున్నారండి. కాబట్టి ఈ pmc ఛానల్కి మనం ఎన్ని వేల కృతజ్ఞత తెలియజేసుకున్నా తక్కువే. ఎందుకు అంటే ఇదంతా కూడా ఏంటండి, ఒక అద్భుతమైన patriji సార్ చెప్పారు, మనకి ఇంకా ఈ ప్రపంచాన్ని ఇంకా చిన్నది చేస్తున్నారు, మనకి ఎన్నో లోకవాసుల్ని ఆనాపానసతి అనే ద్వారా ఇంకా ఈజీగా టెలిపతి ద్వారా వెళ్తున్నాం. కానీ ఈ pmc ద్వారా మన ఈ భూమి మీద ఉన్న జీవరాశులందరికీ కూడా కనెక్టివిటీ వస్తుంది. కాబట్టి మన అందరం కూడా ఒక కుటుంబంలాగా వసుదైక కుటుంబంలో ఉంటాము అని చెప్పే సార్ pmc ఛానల్ పెట్టడం, ఈ శాకాహార ర్యాలీలు కానీ ఇట్లాంటి అద్భుతమైన మాస్టర్స్ తాలూకు ఎంతోమంది కొన్ని వేల మందికి మనం దగ్గర అవుతున్నాము అంటే ఈ pmc వల్లనేనండి. సో ఈ pmc ఛానల్కి అలాగే pmc ఛానల్ వారికి ఆ సతీష్ గారికి ఇంత అద్భుతంగా ఎక్కడెక్కడి నుంచో ప్రయాణం చేసి తన కుటుంబాన్ని వాటిని అందరినీ కూడా ఉంచి మన యొక్క అనుభవాల్ని ఈ ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రచారం చేయాలి అని ఆయన ఒక జీవిత ధ్యేయంగా పెట్టుకున్నందుకు సతీష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే ఇంత అద్భుత అవకాశం ఇచ్చిన అనకాపల్లి మాస్టర్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.